ఖమ్మంలో నాకు పోటీగా షాప్ పెడతావా, నిన్ను చంపేస్తా అంటూ మంత్రి తుమ్మల అనుచరుడిని అంటూ ఓ ప్రభుత్వ ఉద్యోగి అసభ్యకరమైన పదజాలంతో దుర్భాషలాడాడు. అతను నేలకొండపల్లి మండలం సూర్ధేపల్లి గ్రామ పాఠశాలలో స్కూల్ అసిస్టెంట్గా పనిచేస్తున్న లక్ష్మణ్ అనే వ్యక్తి. పాల్వంచ నుండి వ్యాపారం కొరకు క్రాకర్ షాప్ను పెట్టిన మరో వ్యక్తిపై వీరంగం సృష్టించాడు. ఇది సీసీటీవీలో రికార్డయి సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.
వెళ్ళు వెళ్ళు.
ఏం
ఏం నాటకాలు తెలుస్తున్నా నేను ఆపోయే పుక్క రాంజుడకలారా నా నుంచి చేయలేదురా.
రౌడీ రౌడీ రౌడీ
సీసీ బందిరా, సీసీ బంది.
రైట్ ఎవరు ముట్టుకోవద్దు చేయాలి.
ఏంద్రా నువ్వు ముట్టుకునేది నీ అమ్మ నువ్వు.
ఏయ్
సీసీలు బంది అన్ని బంది లైన్ బంది. రమ్మను రమ్మను రమ్మను. ఇప్పుడు వీడు రేట్లు పెట్టాడు. ఏ ఏంద్రా? అరే ఏంద్రా? అరే లాంజొడగా ఏంటి అపరాలు? రేట్లు పెట్టాడు. రేట్లకి మేము డబ్బుల కోసం పంపించాం, యాభై వేల సరుకు కోసం పంపించాను కదా. మేము ఆ కంపెనీ ఇట్లేదు అంటాడు. కంపెనీ లంచకు రేట్లు ఎంత పెడతారు? ఇక అది అది మాట్లాడండి.
వస్తారు వస్తారు వస్తారు, వాన వస్తారు, వాన వస్తారు, వాన వస్తారు, వాన వస్తారు, వాన వస్తారు.
ఇక ఎస్సీ ఎస్సీ గారు మాట్లాడు, మాట్లాడాయా? మాట్లాడు. అరే మాట్లాడు సార్, మాట్లాడుతున్నారు సార్. విన్నారా? ఎస్ఐ గారిని పంపించింది సార్, కొంచెం ఎస్ఐ గారిని పంపించండి. రమ్మను, ఎవరెవరు వస్తున్నారు అని. ఇప్పుడు ఇప్పుడు ఎస్ఐ గారు వస్తున్నారు అని.
అలాగే అలాగే.
ఫాల్తు లంజడక నా కొడక,
ఏంటి ఎంతవడగా?
నా కొడక సంపద ఉంటే నా కొడక లంజడక.
నోరు జాగ్రత్త, నోరు జాగ్రత్త, నోరు జాగ్రత్త,
మీరు క్లారిటీగా దాంట్లో మెన్షన్ మెయింటైన్ మెన్షన్
లంచం చేయండి.
నోరు జాగ్రత్త.
చేసుకోవాలి. మెన్షన్ ఏది మెన్షన్ చేయకుండా స్టాండర్డ్ కావాలని చెప్పేసి అంటే
రేట్లు డబ్బులు పెట్టాడు, రేట్లు పెట్టిన మోసం చేయడానికి తీసుకొచ్చి లైసెన్స్ లేని సరుకు తీసుకొచ్చి లైసెన్స్ లేని సరుకు తీసుకొచ్చి దొంగ అమ్ముకుంటా డూప్లికేట్ సరుకు అమ్ముకుంటా రేటు పెట్టారు. మూడు వందల నలభై మూడు వందల నలభైకి యాభై ఇప్పుడు యాభై వేలు తెచ్చి పెట్టు. పాంప్లెట్ తీసుకో, పాంప్లెట్ ఉంది, ఆ పాంప్లెట్ అంటే
ఎవరు తెస్తారు? నేను
కాదు, ఇప్పుడు థర్టీ షార్ట్ అని చెప్పేసి అన్నారు.
లైవ్ చెప్తున్నా.
దాని మీద కంపెనీ మెన్షన్ చేయాలి కదా.
థర్టీ షర్ట్ ఎందుకు పెట్టారా?
మెన్షన్
థర్టీ షర్ట్ రేట్ ఎంత పెట్టినా చూపెట్టు. ఎస్ఐ గారు వస్తాను, చూపెట్టు. థర్టీ షర్ట్ ఎంత పెట్టు,
అలాగే అలాగే చూపిస్తాను. మీరు నేను కంగారు పడుతుంది, కంగారు పడుతుంది.
థర్టీ షర్ట్ ఎంత పెట్టు.
సరే ఇస్తా ఇస్తా అటు అక్కడ బయట షాప్ కాదు, షాప్ ఉంచండి.
ఇచ్చేసి స్టాండర్డ్ ఇచ్చేసి ఇచ్చేసి లక్ష రూపాయలు పంపి.
మీరు కస్టమరా?
అవును, ఎవరు నిల్చుంటారు?
అక్కడ అటు ఉంచండి. షాపులో కాదు, కస్టమర్ బయట.
నువ్వు బయట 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 ఇచ్చేసి యాభై వేలు ఇచ్చేసారా?
మీ కౌంటర్ ఇది, కౌంటర్ బయట, బయట బయట కాదు, బయట కాదు.
యాభై వేలు ఇచ్చేసి నా కార్లో నీకు లక్షలు తీసుకురా, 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 స్టాండర్డ్ కంప్లీట్ తీసుకురా.
మీరు బయట నుంచి, మీరు బయట నుంచి. కస్టమర్ స్టాక్ ఉన్న వరకే, స్టాక్ ఉన్న వరకే కదా, అంతే.
నాకున్నంత వరకే అంతే సార్.
బయట ఉంచండి, మీరు నుంచండి.
మొత్తం అందరూ వస్తారు, పోయి తెచ్చుకోపండి పోండి.
మీరు ఎలా బయట కాదు, బయట ఎవరు నేను చేస్తా, అక్కడ నుంచి బయట
ఏం నాటకాలు నువ్వు పాలవంతి నుంచి వచ్చి ఎవరు దెంగుతుంటే నీ అమ్మ కమ్మలో పుట్టిన మేమన్నారు.
అలాగే అలాగే నుంచి అటు అలాగే అటు నుంచి.
అందరూ స్టాండర్డ్ చెప్పు, కొత్త స్టాండర్డ్ ఇస్తా.
స్టాండర్డ్ ఇస్తారా?
ఆగండి, తేవాలి కదా, వస్తారు.
తీసురా.
నోరు నోరు జాగ్రత్త, బూత్ రావద్దు, నోటంటే బూత్ రావద్దు, నోటంటే బూత్ రావద్దు, నోటంటే బూత్ రావద్దు.
ఏ అసలు మొత్తం మాట కూడా మాట్లాడడం మాట్లాడబో. నువ్వు పాలన చేసేది చేస్తుంది మేము కుదరలే కదా లంచుడుగా.
అదే పాలన చెప్తారు, ఎక్కడి నుంచి వస్తారు? కమ్మల భూ భూమి నుంచి పుట్టారు ఇక్కడ నుంచి.
అయ్యా మాట మాట్లాడుతావు, దొంగ మాట దొంగ ఎందుక
గొడవ కాదు, పక్క షాపు రౌడీ చేస్తారు వస్తారు.
దొంగ ఎందుకన్నా? అందరూ అందరూ అయిపోయారా?
రేట్లు అది కాదు, రేట్లు రేటు రేటు తగ్గించి అమ్ముతున్నామని గొడవ చేస్తారు.
పక్క షాప్ పక్క చేయాలా?
పక్క షాపు వాళ్ళు గొడవ చేస్తున్నారు ఇక్కడ వాళ్ళు కాదు, పక్కన షాప్ ఉంది కదా, అది కాదు పక్క షాప్ కదా, మీరు రేటు తగ్గించాలని గొడవ అవుతుంది ఆయన.
తగ్గించాడు నువ్వు. ఇప్పుడు ఏ రేటు తగ్గించారు? మొన్న పిచ్చ షాప్ అమ్ముడు బాబు అంటే కదా ఇదంతా పెట్టింది. మొన్న నిజ నిజమైన నీ షాప్ కూలిపోయిందని ఇక్కడ పెట్టింది.
లంజోడు లంజోడు తిరుగుతుంది ఆయన.
స్టాండర్డ్ కంపెనీ డబ్బులు, స్టాండర్డ్ కంపెనీ డబ్బులు, స్టాండర్డ్ కంపెనీ నువ్వు నువ్వు పాంప్లెట్ ఏం పెట్టావు? పాంప్లెట్ ఏం పెట్టావు?
అది కాదండి,
కానీ పాంప్లెట్ ఏ మందులను పెట్టకుండా నువ్వు నువ్వు ఎటు వచ్చినట్టు మాట్లాడు.
పక్కన ఉంది
కాంప్లెక్ట్ లో థర్టీ షాప్స్ త్రీ ఎయిట్ అని చెప్పేసి అన్నారు. నాకు స్టాండర్డ్ కావాలి, స్టాండర్డ్ ఇవ్వండి.
ఈ
స్టాండర్డ్ లో థర్టీ షాట్ ఉండదు.
కూర్చొని మాట్లాడుకోండి,
యాభై రూపాయలు తీసుకుంటా.
కూర్చొని మాట్లాడుకోండి.
దౌర్జన్యం లేదన్నా, నాకు థర్టీ షాట్ స్టాండర్డ్ కావాలి.
అన్నదమ్మన్న
మీరు కూడా
ఎవరు చులమో ఎందుకు చులమో ఎందుకు చులమో ఎవరు చులమో నువ్వు పాపం వస్తే చులువు చేస్తా, మేము ఎదుర్కోపోయింది కదా.
కాదే నాదది, ఇది కాదు,
ఏది అనుకో
బయట
కానీ
నాదే నాదది కాదు
మంచిదేగా దొంగలాగా.
అది కాదు, కెమెరా ఆపమన్నాడు, కెమెరా ఆపమన్నాడు.
నాకు అన్నీ ఉండి, మంత్రి గారు అన్నుండి, పోలీసు అన్నుండి, అంత ఉండి ఎవడు బతుకోడు బతుకుందని నేను కాముకున్నా. నా బిజినెస్లో ఏం పెడతారా వాడు పిచ్చ నా కొడుకు. వాడు అనుకుంటున్నాడు, నేను చెప్తున్నా, ఆ షాప్ కాడ గనక గొడవ జరిగి కేసులు అయ్యి షాప్ని గనక వైరా పోలీసు వాళ్ళు గనక బంద్ చెప్పి చూడు, చూస్తా. అది కూడా
మాట్లాడదులే లక్ష్మణ్ గారు, ఎందుకు అనవసరం
ఏం మాట్లాడతారు? నా ప్రతి ఇరవై మందిని పంపిస్తే గొడవ చేస్తా, ఇరవై మందిని పంపిస్తే గొడవ చేస్తా. ఎట్లా అమ్ముతారో చూస్తా. పాల్వంచ నుంచి వచ్చేడా నీ అమ్మ ఖమ్మంలో పుట్టి పెరిగి చిన్నప్పటి నుంచి ఉండి అన్ని డక్క మొక్క తిని అన్ని డిపార్ట్మెంట్లు పనిచేసి వచ్చి ఏమో ఎవడు బతుకోడు బతుకుతుందంటే ఈడి అవ్వమ్మండ కొత్తలు నా సుల్లి పాల్వంచ నుంచి వచ్చి ఏడా పెద్ద దార్గారికి చేస్తారు లంజడుకు. ఇప్పుడే పంపే నా కొడుకు సాయంత్రకాలం షాపు కాడ ఇరవై మంది పిల్లగాలు పెట్టి గొడవ చెప్పే చూడు, ఏం బిగుతురో చూస్తాడు.
మాట్లాడదు.
రమ్మను లంజడికి, దమ్మున్న లంజడికి రమ్మను సాయంత్రకాలం ఖమ్మం.
ఏందనుకుంటున్నావు? లక్ష్మణరావు అంటే ఒక పంతులు అనుకుంటాను నేను. వాడి అబ్బా పాలు గుద్దాను అసలు పాలుతున్నాను ఎందుకు
ఏహే! ఎందుకులేండి. వద్దులేండి. ఎందుకు దాన్ని పెంచుకోవడం ఎందుకు వదిలే వదిలే ఎందుకు?
ఏ పెంచుకోవడం కాదు సిఆర్ గారు, నేను చెబుతున్నా, మీరు మీరందరూ నష్టపోతారు వాడి వలన.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఇప్పుడు నేను నేను ఇప్పుడు ఇప్పుడే పంపిస్తా ఇరవై మంది పిల్లగాల్ని వెంకటాపాలెం షాప్ కాడికి పంపిస్తా. మీరు ఇప్పుడు అడిగి రండి, గొడవ చేయకపోతే చూడు, గొడవ చేయకపోతే చూడు, వాడి షాపులో వాళ్ళందరినీ ఏ మీ మీరు ఎంత రద్దు చేస్తారో అంత రద్దు చేస్తా.
ఈ
పో పంపిపో నాన్న, పిల్లగాళ్ళందరూ పంపిపో, వెళ్ళిపో అర్జెంట్కి వెళ్ళిపో, ఇరవై మంది పో, పోయి పోయి రేటు రేటు మాట్లాడి పోయి గొడవ చెప్పు.
నే నేను
నేను ఏసీపీ గారితో మాట్లాడతా, ఏం జరిగిందో చూస్తా. పో వెళ్ళిపో అర్జెంట్కి వెళ్ళిపో. వాడు అమ్మ ఫాల్తుకొద్దు, వాడికి తెరిచేది ఏంటంటారు. పో పో చూస్తా. పొలగాళ్ళందరూ పంపించి ఎట్టెత్తుంది ఏందని చెప్పేసి మొత్తం అడుగు. పక్క షాప్లో మూడు వందలకి ఎత్తున్నారు, మీరు మూడు వందలకి ఎనభైకి ఎట్టెత్తున్నారు, లంచంలో జేబులు తినడానికి వచ్చాను పంపి చూస్తా. సిఆర్ గారు నేను కూడా కథ మొదలు పెట్టకపోతే లాభం లేదు, ఏం జరిగిందో చూద్దు. కానీ ఇక ఇక ఇప్పుడు నేను ఇప్పుడు దాకా మాట్లాడుకుంటున్నాగా, చైతన్య వచ్చింది ఖమ్మం, వాసు గారు వచ్చారు ఖమ్మం, ఇప్పుడే వాళ్ళందరి ముందే మాట్లాడుతాను నీతోని.
సరే. సరే అండి.
సరే ఓకే చూస్తే ఇప్పుడు మీరు ఎంత బిజినెస్ చేస్తారు ఈ ఖమ్మంలో?
సరే. సరే. సరే.